నమస్కారం, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మన cm revanth Reddy గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఈ నెల చివరి వరకు కూడా కొత్త చేయూత పింఛన్లను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన విడుదల చేశారు. ఇక ముందుగా వీరికి మాత్రమే జమ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఆసరా మరియు చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా పెద్ద శుభవార్తననే చెప్పుకోవచ్చు. ఇక మన cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ కొత్త పింఛన్లను పెంచుతామని మాట ఇచ్చారు. అయినా కూడా మనకి పింఛన్లను అయితే పెంచలేకపోయారనమాట. ఈ నేపథ్యంలో ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి తాజాగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రేపటి నుంచి కూడా గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లు ఏవైతే ఉన్నాయో అంటే రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలుగు వేల పదహారు రూపాయలు, అంటే వృద్ధులు వితంతువులకు రెండు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక దాని స్థానంలో ఆ కొత్త చేయూత పింఛన్ల కింద మనకు వృద్ధులు వితంతువులకైతే నాలుగు వేల రూపాయలు, వికలాంగులకైతే మనకు ఆరు వేల రూపాయల పింఛన్ అయితే అందించనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎట్టకేలకు రేపటి నుంచి కూడా ఈ నెల చివరి వరకు కూడా ఈ కొత్త చేయూత పింఛన్లు జమ అవుతాయని లబ్ధిదారులందరూ కూడా వెంటనే బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ కొత్త చేయూత పింఛన్లను తీసుకోవాలని కూడా cm revanth Reddy గారు అయితే తెలియజేశారు. ఇది కొత్త పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.